జై జై భీమ్, జై జై భీమ్, జై జై భీమ్. బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానమే
ఈ దేశానికి శరణ్యం.
బాబాసాహెబ్ బాబాసాహెబ్ ఆలోచన విధానమే
ఈ దేశానికి శరణ్యం.
బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానమే
ఈ దేశానికి శరణ్యం.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.
జోహార్ జోహార్, జోహార్ జోహార్, జోహార్ జోహార్. జై భీమ్, జై భీమ్, జై జై భీమ్, జై భీమ్.
జై జై భీమ్, జై జై భీమ్, జై జై భీమ్. బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానమే
ఈ దేశానికి శరణ్యం.
బాబాసాహెబ్ బాబాసాహెబ్ ఆలోచన విధానమే
ఈ దేశానికి శరణ్యం.
బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానమే.
ఈ దేశానికి శరణ్యం.
State working president, Kanchirapalem, Indiranagar one. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు నూట ముప్పై నాలుగవ జయంతి ఉత్సవాలు దళితసేన ఆధ్వర్యంలో ఆయనకు ఘనమైన నివాళులు అర్పిస్తారు. బిఏ పరీక్షలు ఉత్తీర్ణుడై పట్టభద్రుడై వెంటనే బరోడా సంస్థలో ఉద్యోగం లభించింది. కానీ పై చదువులు చదవాలని పట్టుదల వల్ల ఉద్యోగంలో చేరలేదు. మహారాజుకు తన కోరికను తెలిపాడు. విదేశాల్లో చదువు పూర్తి చేసి ఆ తర్వాత బరోడా సంస్థలో పదేళ్ళు పనిచేసే షరతు పైన పంతొమ్మిది వందల పదమూడులోన రాజుగారు ఆర్థిక సాయం అందుకుని కొలంబియా విశ్వవిద్యాలయంలో చేరాడు. పంతొమ్మిది వందల పదిహేనులో ఎంఏ, పంతొమ్మిది వందల పదహారులో పిహెచ్డి పట్టా పొందాడు. ఆనాటి సిద్ధాంత వ్యాసం పదే ఆనాటి సిద్ధాంత వ్యాసం పదేళ్ల తర్వాత the evolution of provincial finance in India అనే పేరుతోనే ప్రచురితమైంది. పంతొమ్మిది వందల పదిహేడులో డాక్టర్ అంబేద్కర్ స్వదేశం తిరిగి వచ్చాడు. అప్పటికే అతని వయసు ఇరవై ఏడేళ్ళు. ఓ దళితుడు అంత పేరు సంపాదించి కూడా ఆనాటి అగ్రవర్ణాల వారికి ఆశ్చర్యాన్ని కలిగించింది. షాజీరావు సంస్థలో సైనిక కార్యదర్శి అయ్యాడు. కానీ కార్యాలయంలో నౌకర్లు కాగితాలు అతని బల్లపై ఎత్తివేసేవారు. కోలాపూర్ కోలాపూర్ మహారాజ్, షాహు మహారాజు అస్పృశ్యత నివారణకైతే కృషి చేస్తూ ఉండేవాడు. మహారాజ్ సాయంతో అంబేద్కర్ మూక్ నాయక్ అనే పక్షపత్రిక సంపాదకత్వం వహించాడు. షాహు మహారాజు ఆర్థిక సాయంతో అంబేద్కర్ని పై చదువుల కొరకు విదేశాలు పంపించాడు. ముప్పై రెండు సంవత్సరాల వయసులో డాక్టర్ అంబేద్కర్ భారత్లోని కొలంబియా విశ్వవిద్యాలయం నుండి డి పిహెచ్డిని, లండన్ విశ్వవిద్యాలయం డిఎస్సిని పట్టా పొందాడు. కానీ కార్యాలయంలో జనులు అతన్ని అస్పృశ్యుడిగానే చూశారు అస్పృశ్యుడిగానే చూశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న దళిత సేన city convener Golmala Meena, city secretary Patnala Jhansi, city president Pucha Kameswara, city vice president Tadipudi Sitaram మరియు రామ్జీ అభ్యుదయ సేవా సంఘం ప్రతినిధులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.